Nidadavolu.
నిడదవోలు మున్సిపాలిటీ అరవైవ Vajrothsava వేడుకలను ముగింపు దశకు చేరుకున్నాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, మంత్రి కందుల దుర్గేష్తో కలిసి మున్సిపాలిటీకి స్పెషల్ గ్రేడ్ హోదా కల్పించిన ప్రభుత్వం జారీ చేసిన జీవోని ఆవిష్కరించారు. సభలో డెబ్బై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల వ్యయంతో ఐదు వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైన్ నిర్మాణం ప్రారంభించగా, కేంద్ర రాష్ట్ర నిధులతో పచ్చదనం, మౌలిక వసతుల అభివృద్ధికి చర్యలు చేపడతామని మంత్రి దుర్గేష్ తెలిపారు. MP Purandeshwari కూటమి ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను ప్రస్తావిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజల మద్దతుకు ధన్యవాదాలు తెలిపారు.
అతిథిగా ఎవరు వస్తే బాగుంటుందో, ఎవరైతే ఈ కార్యక్రమానికి నిండుదనం చేకూరుతుందో, ఎవరు వస్తే మన నిడదవోలు పట్టణం తమ నాయకురాలు వచ్చారనేటువంటి ఆనందాన్ని పొందుతుందో, అటువంటి మన పార్లమెంటు సభ్యులు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు రావటం వారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సందర్భం దయచేసి ఒక్కసారి ఆ జీవోని తీసుకొచ్చి ఇక్కడ చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పోతుంది. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యకర్తలందరూ.
దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా నిధులు తెచ్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్నప్పుడు మనకు వచ్చినటువంటి అరకొర నిధుల కంటే ఇవాళ స్పెషల్ గ్రేడ్ గా మారిన తర్వాత అద్భుతమైనటువంటి నిధులు వచ్చి పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం లభిస్తుందనేటువంటి మాటని మీ అందరికీ కూడా మరొక్కసారి మనవి చేస్తుంది. ఈ కార్యక్రమంలో నిరంతరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని మనకి మన పార్లమెంట్ సభ్యులు.